హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే నేనైతే బీరకాయ పప్పు అనేది చేశాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. బీరకాయ పప్పులో అయితే ఏ పప్పు చేసినా కానీ నేనైతే నిమ్మకాయ వేస్తామండి. మేము ఎక్కువగా చింతపండు అనేది ఎక్కువగా వేయము. పప్పులో అయితే నిమ్మకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే ఈ పప్పు వీడియో అయితే ఫుల్ వీడియో మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. ఈ వీడియో మీరు చూసి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ అనేది చేయండి. బీరకాయలో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ వేసవి కాలంలో అయితే మన బాడీకి ఎంత హీట్ ఉన్నా కానీ ఈ పప్పు కానీ ఒక్కసారి చేసుకొని తింటే చాలా చలవ చేస్తుంది. అది చాలా హెల్దీ అండి బీరకాయ అనేది. కానీ నిమ్మకాయ కానీ మనకి ఎక్కువగా ఎనర్జీ బూస్ట్ అనేది నిమ్మకాయ ద్వారానే మనకి వస్తుందండి. డే అంతా చాలా ఎనర్జీగా ఉంటుంది ఈ పప్పు అనేది. దీంతో పాటే నేనైతే మన జామ చెట్టు వీడియో అయితే ఫుల్ వీడియో మొన్న అప్లోడ్ చేశానండి. ఆ ఫుల్ వీడియో అనేది మీరు చూడండి. మన జామ చెట్టుకి ఈసారి అయితే చాలా కాయలు వచ్చాయండి, చాలా విపరీతంగా అయితే. అదైతే ఫుల్ వీడియో నేను పెట్టున్నాను. ఫుల్ వీడియోలో అయితే మీరు చూడండి. మీరు చూసి చాలా హ్యాపీ అవుతారని నేను చెప్తున్నాను. మన వీడియోస్ అన్నీ మీరు చూసి నన్ను అయితే చాలా ఎంకరేజ్ చేస్తున్నారండి. మీ అందరికైతే నేను చాలా thanks అనేది, మీకు చాలా తక్కువ అండి thanks అనేది చెప్పినా కానీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. బాయ్ అండి.